ఇదిగోండి, మేము ఇవాళ మాగాయ పచ్చడి పెట్టుకుంటున్నాము. ఈ ఒక అర డజన్ మామిడికాయలండి. ఇట్లా చీలికలు చీలికలుగా కోసుకొని ఉప్పు పసుపు వేసి ఊరబెడతాము. ఇట్లా మాండి ముక్కలకి 2 గిద్దలు ఉప్పు, 2 గిద్దలు కారం అండి. మేము ఫస్ట్ ఉప్పు పసుపు వేసి కలిపి ఉంచుకుంటున్నాము. గిద్దన్నర ఉప్పు పోస్తాము ఇప్పుడు. ఊరిన తర్వాత మిగతా ఉప్పు చూసుకొని పోసుకుంటాము. మాండి ముక్కలు గిద్దన్నర ఉప్పు పోసుకుంటున్నాము.
ఇంకొక అరగిద్దరు పోయాలమ్మా. 2 స్పూన్లు ఏమంటారు?
పసుపు వేసుకుంటున్నాము.
లక్ష్మి గారు 2 స్పూన్లు. 3. సరే.
3 స్పూన్లు ఉప్పు పసుపు వేసుకుంటున్నాము. సారీ అండి. ఇక ఉప్పు పసుపు వేసుకున్నాక చేతితో కలిపి పెట్టుకోవాలి. ఇట్లా కలవ పెట్టుకోవాలి. ఈ పిండి వంటలు, ఈ మామిడికాయ, ఈ చీలికలు చట్నీ, మాగాయ చట్నీ ఇవన్నీ మేము అమెరికా పంపించడానికి చేస్తున్నామండి. మాగాయ పచ్చడి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకున్నామండి 2 రోజులు. తర్వాత ఇవాళ మూడో రోజు. ఇదిగోండి, ఇవాళ మూడో రోజు కాబట్టి ఇట్లా పిండి ఎండబెట్టుకోవాలి. ఈ నీరంతా అడుగున ఉండిపోవాలి. ఇట్లా ప్లేట్లో పెట్టుకుంటున్నా, ఎండబెట్టుకుంటున్నాను. మాగాయ ముక్కలు ఎండలో పెట్టుకున్నాను. సాయంత్రం దాకా ఎండనిస్తాను ఇట్లానే. మానిక్కి గ్లాస్ కారం, పావు కేజీ కారం పట్టిద్ది. ఎల్లుల్లిపాయ పేస్టు, మెంతిపిండి 2 స్పూన్లు. ఉప్పు వేసే పని లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నేను ఉప్పు పసుపు వేసి 2 రోజులు ఊరనిచ్చిన నీళ్ళు ఉన్నాయి కదండి, అందుకని అది సరిపోయిద్ది, ఆ ఉప్పు సరిపోయిద్ది. తర్వాత ఆ వాటర్ని మనం ఆ ముక్కల్లో పోసేసుకోవాలి.
అన్నీ ఇట్లా వేసుకొని కలగలుపుకోవాలి. పసుపు కూడా వేసే పని లేదు, మనం ఫస్ట్ మొదట్లోనే పసుపు వేసుకున్నాం కదా. ఇట్లా పైకి తేలే వరకు ఆయిల్ పోసుకోవాలి. ఇక మా మాగాయ పచ్చడి సంవత్సరం నిల్వ ఉండే మాగాయ పచ్చడి రెడీ అండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. Okay, bye friends. మాగాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: మాగాయ ముక్కలు ఎండబెట్టుకున్నాము. మాగాయ ముక్కలు ఫస్ట్ ఉప్పు కారం వేసుకున్న పిండిన నీళ్లు, ఉప్పు కారం, వెల్లుల్లి పేస్ట్, మెంతిపిండి, శనగ నూనె. ఈ వాటర్ కూడా పోసేసుకుంటున్నాము. ఊరిన నీరండి, మామిడికాయ ముక్కల్లో ఊరిన నీరు కూడా పోసుకుంటున్నాము. పోసుకొని అంతా కలుపుకోవాలి. శనగ నూనె ముక్క మునిగేదాకా శనగ నూనె పోసుకోవాలి. అదే సన్ఫ్లవర్ ఆయిల్, వేరే ఆయిల్స్ అయితే కాసి చల్లార్చిన ఆయిల్ పోయాలండి. శనగ నూనె కాబట్టి పచ్చి నూనె పోస్తున్నాము.